Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం సమ్మర్ స్పెషల్ mango మలాయి బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఒక గంట సేపు మనం పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఈ బర్ఫీ అయితే mango burfi చాలా బాగుంటుందండి. పిల్లలకైతే భలే నచ్చుతుంది, పెద్దవాళ్ళైనా మనం అందరం తినొచ్చండి, హెల్తీ అయినది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, ఎంత బాగుంటుందో బాగా చూడండి వీడియో. Thank you. చూడండి, మనం ఇప్పుడు మ్యాంగో తీసుకున్నాం. ఈ మ్యాంగో నేను 3 తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. చూడండి, మనమైతే ముక్కలు కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం మామిడికాయ ముక్కలు ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, ఒక కప్పు, నేను ఈ కప్పు నిండా నేను పంచదార అండి, చక్కెర తీసుకున్నాను. ఇది కూడా మనం ఈ ముక్కల్లో వేసేసుకోవాలి. అలాగే మనం ఇందుట్లోకి చూడండి ఫ్రెష్ క్రీమ్ అండి, ఇది పాలమీగడ అండి. పాలమీగడ ఉంటే మన దగ్గర వేసుకోవచ్చు, లేకుంటే క్రీమ్ వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు తీసుకొని ఇందుట్లో వేసేసుకోవాలండి. చూడండి, వేసుకున్న తర్వాత మనం బాగా మిక్సీ పట్టుకుందాం మెత్తగా. చూద్దాం, మనం మిక్సీ అయితే పట్టేసుకున్నాం. వావ్, చూడండి బాగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, మనమైతే ఒక ఫ్రై పెన్ అయినా కడాయి అయినా ఏదైనా మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులోకి చూడండి, మనం ఇందాక మిక్సీ చేసుకున్నాం కదా, ఈ మ్యాంగో, ఈ క్రీము, చక్కెర, ఈ అంతా మొత్తం కలిపి ఇందుట్లో వేసేసుకోవాలి. చూడండి, నేనైతే ఆయిల్ కూడా వేయలేదు, నెయ్యి కూడా వేయలేదు, ఏం వేయకూడదండి, ఇలాగే వేసుకోవాలి మనం. చూడండి, వేసుకున్న తర్వాత మనం బాగా అయితే ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటే మనకు అది చక్కెర ఉంటుంది కదండి, అది కరుగుతుంది మనకు. ఇలాగే ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటా మనం ఉడికించుకోవాలి. కలర్ అయితే చూడండి ఎలా మారుతూ ఉందో మనకు, బాగా ఇలాగా ఇంకా ఉడకాలి. చూడండి, మనకి ఇలాగే గట్టి పడుతూ ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొద్దిగా పాలల్లో కుంకుమ పువ్వు అండి, జాఫరాన్ వేసుకున్నాం. ఈ కూడా మనం ఇందుట్లో వేసుకోవాలి, బాగుంటుందండి టేస్ట్ ఇది వేసుకుంటే. ఇది కూడా బాగా కలుపుకుందాం. చూడండి, ఇలాగైతే మనకు బాగా ఉడుకుతూ ఉంది, ఇంకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఏం వేయాలంటే ఇందుట్లో చూడండి, ఇప్పుడు మనం ఇందుట్లోకి కొబ్బరి అండి, నేను పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. మన దగ్గర కోకోనట్ పౌడర్ కూడా ఉంటుంది కదండి రెడీమేడ్, అదైనా వేసుకోవచ్చండి మనం. కానీ పచ్చి కొబ్బరి ఇలా తురుముకొని తొక్క అంతా తీసేసి నల్లది ఇలా వైట్దే వేయాలండి మనం, మిక్సీ అయినా లేకుంటే తురుముకొని. ఇది నేనైతే ఒక కప్పు వేసుకుంటున్నానండి, ఒక కొబ్బరికాయ ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం బాగా ఇలా కలిపేసుకోవాలి.
చూడండి, ఒక చిటికెడు అయితే మనం సాల్ట్ వేసుకోవాలి ఇందులో. చూడండి, మనకైతే ఫ్యాన్కి అయితే కడాయికి అయితే మనకు అంటుకోలేదు చూసారా, ఇలాగ రావాలి మనకు పర్ఫెక్ట్గా అయిపోయినట్టేనండి ఇది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, అస్సలు ఒక్క చుక్క అయినా ఏది అంటుకోలేదు మనకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో తీసుకుందాం. చూడండి, ప్లేట్ తీసుకొని మనం ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగైతే మనం చూసారా, ఏదైనా అంటుకోలేదు మనకు కడాయికి. ఇప్పుడు మనం చెంచాతో అయినా దేంతో అయినా మనం ఇలా చేసేసుకుందాం. అంతే అండి, సెట్ చేసుకున్నాను నేను. ఇలాగే మనం ఒక 2 గంటలు అలాగా గంట అయినా మనం చల్లారించుకుందాం. అంతే అండి, ఈ రెసిపీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.